కనుక ప్రభు అంటున్నాడు, లేక నా ముప్పై ఒకటి, తను నమ్మిన యూదులతో మీరు నా వాక్యం నిలిచిన వారైతే నిజముగా నాకు స్వతంత్రులై ఉండి సత్యము గ్రహిస్తారు. కనుక నేను మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తాను. దేవుని స్తోత్రం. మనం పాపం నుండి విడుదల పొందదు. బానిసలు బానిసలు కాదు, పాపమునకు బానిస. కొందరు వ్యసనాలకు బానిసలు కదా, సుట్టకు బానిస, సారకు బానిస, రకరకాలైన వాటికి బానిస. ఏదైనా బానిసగా ఉండకూడదు. టీ కూడా బానిసగా ఉండకూడదు. అదంటేనే నాకు, లేకపోతే లేదు. ఎట్లా దానికి బానిసగా కాకూడదు. ఉంటుండే లేకపోతే లేదు, అంతే. ఇస్తే తాగుదాం, లేకపోతే లేదు. కనుక బానిసగా ఉండకూడదు. ఈ రోజుల్లో అగ్గిపెట్టెలు వచ్చినాయి. అగ్గి లేక పెట్టె లేకపోతే ఎంత బాధ. అలవాటైనోడు ఏదో దూరం పోయి అగ్గి ఉన్నదే అని అడుక్కొని చూస్తాడు, లేకపోతే ఇంట్లో కొన్న పోతాడు. రోమాపత్రిక ఏడు పద్నాలుగు. ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. చూసారా? పాపానికి అమ్మబడి శరీర సంబంధం. మనలను దాని నుండి ఏం చేసినాడు? విడిపించినాడు. కనుక దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేసినాడు. ఈ స్వతంత్రం కాపాడుకోవాలి. పదవచనం, లేవీయకాండం ఇరవై ఐదు పది. మీరు ఆరు సంవత్సరములు అనగా డెబ్ ఏబదేవ మీరు ఆ సంవత్సరం అనగా ఏబదేవ సంవత్సరం పరిశుద్ధపరిచి మీ దేశమంతటా విడుదల కలిగినదని సాటింపవలెను. అది మీకు సునాదముగా ఉండును. అప్పుడు మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందవలెను. ప్రతివాడు తన కుటుంబమునకు తిరిగి రావలెను. ఆ సంవత్సరం అనగా యాభైవ సంవత్సరం మీకు సునాదము కాలము. అందులో మీరు విత్తనము విత్తకూడదు, పారు పంటను కోయ.
అది మీకు పరిశుద్ధమగును. పొలములో దానంతట అదే పండిన పంటను మీరు తినెదరు. సునాద సంవత్సరం తన స్వాస్థ్యమును మరలా పొందును. నీవు నీ పొరుగువానికి వెల ఇచ్చిన దేని విషయంలో కానీ, నీ పొరుగువాని దగ్గర నువ్వు కొనిన దేని విషయంలో కానీ మీరు ఒకరినొకరు బాధింపకూడదు. సునాద సంవత్సరం తర్వాత గడిచిన ఏండ్ల లెక్క చొప్పున దానిని కొనాలి. కనుక సునాద సంవత్సరం, సునాదం అంటే ఏంటి? సువార్త, మంచి శబ్దం. ఎందుకు? ఫ్రీ. ఎవరింటికి ఎంత మళ్ళీ ఎవరి దాడికి వచ్చేస్తుంది. పంతొమ్మిదో వచనం, పంతొమ్మిది. జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి, సేనాను దయ్యం పట్టిన వాడు బంధకం బట్టలు ధరించుకొని సచిత్తుడై కూర్చుండు చూచి భయపడిరి. బట్టలు దయ్యం పట్టినవాడేమో దయ్యం బట్టలు ఇడిచిపెట్టినప్పుడేమో బరిగెత్తుకుపోయినారు. ఇప్పుడు వాడు బట్టలు దయ్యాలు పోయినాయి, విడుదల కలిగిండు. బట్ట తరుకుని కూర్చుంటే భయపడతారా? ఆడ తయారైపోయారు ప్రజలు. వానికి మాత్రం మంచిగా ఉన్నది యేసు ప్రభు దగ్గర సంతోషంతో. అది ఎఫెసీ రెండు పది ఎఫెసీ రెండు పంతొమ్మిది. ఏదో పురుగులు పడుతున్నాయి నా మీద. ఎఫెసీ రెండు పంతొమ్మిది.
కాబట్టి మీరు ఇక మీదట పరజనులు పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. ఇంతకుముందు ఎట్లున్నారంట? పరదేశులు, పరజనులు. దేవుని బిడ్డలుగా ఉన్నారా? కాదు. చూడు, బయట ఉన్న వాళ్ళందరూ పరదేశులు, పరజనులు, వాళ్ళకు సంబంధం లేదు. ఎవరైతే దేవుని బిడ్డలుగా ఉన్నారో వాళ్ళు ఎలాంటి వారంట? పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. మనం ఒకప్పుడు దేవుడు లేని వాళ్ళంగా ఉన్నాం, ఒకప్పుడు దూరస్తులంగా ఉన్నాం కదా. ఇక్కడే ఉంటుంది, ఏమంటుంది చూడండి, పదకొండవ వచనం. కాబట్టి మునుపు శరీర విషయంలో అన్ని జనులై ఉండి శరీరంతో సున్నతి చేయబడిన గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపరులు కాక పరదేశులు, వాగ్దాన నిబంధన లేని పరజనులు, నిరీక్షణ లేనివారు, లోకంలో దేవుడు లేనివారు, క్రీస్తుకు దూరస్తులుగా ఉంటారు. ఇప్పుడైతే సమీపస్తులుగా ఉన్నాం, అంతా ఒకటైపోయినాం. ఎట్లా? యేసు ప్రభు నమ్మడం ద్వారా. ఇదే సునాద సంవత్సరం. ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి లేవ్యాకాండం. లేవ్యాకాండం ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి. ప్రాకారం గల ఊరిలో నివ నివాస స్థలమును అమ్మిన ఎడల దానిని అమ్మినది మొదలుకొని నిండు సంవత్సరములోగా దానిని విడిపింపవచ్చును. ఆ సంవత్సరము దినములలోనే అది విడిపింపవచ్చును. అయితే ఆ సంవత్సరం విడద విడవక నిండక మునుపు దానిని విడిపింపని ఎడల ప్రాకారం గల పట్టణంలో ఉన్న ఆ ఇల్లు కొన్నవానికి వాని తరతరములకు అది నివాస స్థలం పోదు. చూసారు, ఇక్కడ ఒక సంగతి ఉన్నది. ప్రాకారం గల పట్టణాలు ఉంటాయి. ఆ రోజుల్లో ఉండేదిలే, శత్రులు రాత్రులు పూట వస్తారు, మీద పడతారు. ఇంత నెమ్మదిగా ఉండేవాళ్ళ?
గట్ట నిద్రపోతారా? భారతమ్మ లెక్క కూపమ్మ లెక్క మంచిగా నిద్రపోతున్నారు బిడ్డలు. ఏంటంటే ఫ్యాన్ గాలి చల్లగా నిద్రపోతారా? ఇంటికొకడు కావలి ఉండేవాడు, చుట్టూ కందకం తీసి ఉండేది, లేకపోతే ప్రాకారం ఉండేది. ఎందుకంటే శత్రువులు వస్తారేమో, రాజుల పాలనైనా కడకు ఉంటాయి కదా ఊళ్ళు వాళ్ళకు మరి, ఎందుకంటే అక్కడికే దొంగలు వచ్చి మీద పడతారు, దోసుకొని పోతారు. అందుకని ఇంటి కూడా కావాలి ఉండాలి, పగలంతా పని చేసుకోవాలి, రాత్రి కూడా కావాలి ఉండాలి. అలాంటి ప్రాకారం గల ఇండ్లల్లో ఉన్న ఊదేది అమ్మినా కానీ అది మళ్ళా అమ్మినోనికి రాదు. యాభై ఆరు ఐదు యెషయా గ్రంథం యాభై ఆరు ఐదు చదువు. యాభై ఆరు ఐదు. నా ఇంటను నా ప్రాకారంలో ఒక భాగం వారికి ఇచ్చేదను, కొడుకులు కూతుళ్ళు అని పెంచుకొనుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టెదను. ఎవరికమ్మా? మీకా? నిద్రపోయిన వాళ్ళకు సంతోషం, మీరు కూడా నిద్రపోండి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో ఆ ఉపమానంలో వాడు విత్తనాలు విత్తుతుండంట. కొన్ని విత్తనాలు ఏడబడ్డాయి చెప్పండి? ఎన్నడే ఎన్నలే ఇప్పుడు? కొన్ని విత్తనాలు తోపక్క పడ్డాయి, కొన్ని రాతి నేల పడ్డాయి, కొన్ని ముళ్ళ పొదలు పడ్డాయి, కొన్ని చూసిండ్రా భూమి ఎట్లుంటుంది? తోపక్కన పడ్డాయి, పక్షులు చెత్తుకుపోయినాయి. రాతి నేల పడ్డాయి, మొలిచింది కానీ నిండిపోయింది. ఎందుకంటే కింద రాతి కదా, రాయి ఉంది కదా. ముళ్ళ పొదలు పడింది, అణిచివేసి. మంచి నిలబడ్డది. ఇప్పుడు ఎంత నష్టమైంది? త్రోవ పక్కన పడ్డది, పోయింది. రాతి నేలది పోయింది, ముళ్ళ పొదలది పోయింది. ఒక్కటి గట్ల అన్నమాట. మనలో కూడా మంచి నేలలో పడ్డది ఏమి ఎత్తుకుపోయింది తెలుసా అసలు మీకు? చూడు మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదు కాదు పదమూడు. నేను పదమూడు చెప్పి మళ్ళీ ఐదు అంటాను. ఇక అది అయిపోయిందిలే, అది ఇడిచిపెడదాంలే. ఇది ఇది కొంచెం చదువుకొని ఇక ముగించుకుందాం. ఎంత ఎంత టైం? సర్లే, మీకు వినడానికి కష్టమైతే మాకేంది చేయబడ నో నోరు అంత పోంగా. అందుకని ఆ గంజి తాగి పంచదార తిని వణుకుడు వచ్చి షుగర్ వచ్చి ఏంది ఇది ఇవాళ ఎనభై పదమూడులో ఎంత ఎంతలో ఉన్నది అది? ఇరవై మూడేనా? ముళ్ళది ముళ్ళ పొదలది. పంతొమ్మిది. ఎవడైనా రాజ్యం గురించిన వాక్యం విని గ్రహింపకుండా ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడింది. దుష్టుడు ఎవరు? అది ఈ నేను ఆడిపోతే అది ఎత్తుకపోతారు. ఎందుకంటే అది ఉంటే ఫలిస్తుంది అని వాడికి తెలుసు. వాక్యం ఏమవుతుందంటే ఎత్తుకొని పోతుందంట. రెండవది రెండవది ఏంది? రెండవది ఇరవై ఒకటి. అయితే వేరు లేనందున అది ఎండిపోయింది. వాక్యం ఇరవై ఒకటి పూర్తిగా చదువుదాం. అయితే కొంత అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును కానీ వాక్య నిమిత్తం శ్రమైనను హింసయను కలగగానే వాడు కూడా అభ్యంతరపడతాడు. ఇరవై ముప్పై ఇరవై రెండు. ముళ్ళ పొదల్లో విత్తబడిన వాడు వాక్యం వినవాడే కానీ ఐక విచారం ధనమోసం దానిని వాక్యాన్ని అణిచివేస్తుంది. కనుక ఈ ముళ్ళ పొదలు వాక్యాన్ని అణిచివేస్తుంది. రాతి నేలలో ఉన్నదేమో శ్రమ కలగానే అభ్యంతరపడతాడు, ఫలించడు, ఎండిపోతుంది. ఫస్ట్దే ఎత్తుకొని పోతుంది, లాస్ట్ది ఫలిస్తుంది. కనుక అది సంగతి. ఇప్పుడు చూడు హెబ్రీ పత్రిక, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయము వాక్యం ఆ హెబ్రీ రెండు మొదటి వచనం. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుపోను పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. వినిన సంగతులు విడిచిపెడితే ఏమవుతారంట? సపోర్ట్ చేయలేదమ్మాయి, ఎడిపోతారు కొట్టుకొని. అంటే దాని అర్థం ఏంటంటే ఎండిపోయిన ఆకులు గాలి కొట్టుకుపోతాయి చూడు అట్లా. ఎందుకంటే వాటి తాళ్ళు కొట్టుకుపోతుంది చూడు, కళ్ళంలో పోతే గట్లా. ఎందుకు? జీవం లేదు. జీవము వాక్యములో జీవం ఉన్నది. వాక్యములో జీవం ఉన్నది కనుక నువ్వు వాక్యం నీ లోపల లేదు కనుక విడిచిపెట్టవు కనుక ఎండిపోయిన ఆకు లెక్క తాళ్ళు లెక్క అయిపోతావు కనుక గాలి కొట్టుకుపోతావు, నీవు చేరవు గనక జాగ్రత్త. విన్న వాక్యము విడిచిపెట్టినట్లయితే కొట్టుకొని పోతావు, జాగ్రత్త. ఏమంటాడు? మరి విశేష జాగ్రత్త కలిగి ఉండుని ఉండవలెను. పేతురు రాసుకోండి. పేతురు పేతురు మొదటి అధ్యాయం, మొదటి పేతురు మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం. మీరు క్షయబీజము నుండి కాక బీజము, బీజం అంటే ఏంది? మొక్కొచ్చేదనమాట బీజం. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టినవారు. ఎట్లా పుట్టారు మీరు? ఎట్లా పుట్టారు? అక్షయ కాదురా, శాశ్వతమగు జీవము గల వాక్యము అనేది, వాక్యానికి జీవం ఉంది, శాశ్వత వాక్యం అనే జీవం ఉంది. దాన్ని విడిచిపెట్టుకోకపోతే కొట్టుకోపోకపోతే నిద్రపోతాం. దా పడతాం చేస్తాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. నీ వాక్యం విడిచిపెడితే కొట్టుకొని పోకుండా శాశ్వతమగు జీవం గల వాక్యం ఎడల మేము శ్రద్ధ కలిగి సాత్వికముతో నీ వాక్యమును అంగీకరించి దేవా విశేష జాగ్రత్త కలిగి నూరంతలుగా ఫలించేవారుగా ఉండటకు కొందరు ఉన్నందుకు నీకు వందనాలు. వారు సిద్ధపరచండి. కనుక నీ వాక్యం అంటే ఏందో లెక్క లేకుండా ఆటసాటాలుగా ఉండే వ్యక్తులకు దయచేసి మీరే కృపనిచ్చి కనికరించి వారిని కాపాడి రక్షించుకొని మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామములు వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం తన బిడ్డలకు తోడైనను గాక. ఆమేన్.
పాల వంటిది, జుంటి తేనె వంటిది, నా జీవకు మహామధురమైనది. పాల వంటిది, జుంటి తేనె వంటిది, నా జీవకు మహామధురమైనది. మేలిమి బంగారు కన్న మిన్ననైనది, మేలిమి బంగారు కన్న మిన్ననైనది, రత్నరాశుల కన్నా కోరదగినది, రత్నరాశుల కన్నా కోరదగినది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాసత్య దయా శక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాసత్య దయా శక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
Praise Lord.
Praise lord.
కాక ప్రైజ్ ప్రైజ్ లాడ్ ప్రైజ్ లాడ్.
Praise lord.
మన పంది అమ్మ ప్రైజ్ లాడ్ ఉందా బుజ్జింటి కాడ?
మంచిగా అమ్మా, తర్వాత వస్తాను.
వాళ్ళ ఇంటికాడ ఉందా? ఇంకెన్ని రోజులు ఉంటుంది ఆడ?
Praise.
Praise lord. నెల మళ్ళీ మళ్ళీ.